శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఆధ్యాత్మిక ప్రయాణం ఎప్పుడు మొదలు పెట్టాలి? చాలామందికి డౌట్ ఉంటుంది. చాలామంది చెప్తారు రిటైర్ అయిన తర్వాత మొదలు పెట్టండి అని. ఇంకొంతమంది అంటారు నాకు కోరికలు తీరి తీరేంత వరకు వెయిట్ చేసి అప్పుడు భగవద్ అన్వేషణ మొదలు పెడతాను అని. ఇది ఎలా ఉంటుందంటే, ఒక ఆయన సముద్రం దగ్గర స్నానానికి వెళ్ళాట. కెరటాలు ఆగిన తర్వాత నేను స్నానం చేస్తాను అని ఒడ్డు దగ్గర నిలబడి ఉన్నాడు ఆయన. ఆ కెరటాలు ఆగినట్టే ఈయన స్నానం చేసినట్టే. అలాగే కోరికలు ఆగిన తర్వాత నేను భగవత్ అన్వేషణ చేస్తాను అని అంటే ఆ కోరికలు ఆగినట్టే, ఇంకీయన చేసినట్టే. అన్నమాచార్య స్వామి ఇదే విషయాన్ని అందమైన కీర్తన రూపంలో చెప్పారు. కడలుడిపి నీరాడగా తలచు వారలకు కడలేని మనసుకు కడమాయెక్కడిది, దాహమణిగిన వెనుక తత్వామెరిగెదనన్న దాహమేలణగు తా తత్వమే మెరుగు. దాహం అణిగిన తర్వాత నేను తత్వాన్ని తెలుసుకుంటాను అంటే ఈ శరీరంలో దాహం అణిగే అవకాశం లేదు. భగవత్ నామచింతనతో దాహం అణుగుతుంది కాబట్టి మొదట మొదలు పెట్టేస్తే ఒకరోజు మనం గట్టెక్కేస్తాం. కాబట్టి ఎప్పుడు మొదలు పెట్టాలంటే ఇప్పుడే. జై శ్రీమన్నారాయణ.